అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన కొత్తిమీర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కొత్తిమీర అంటే చాలా మంచిది కదా, అందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. కొత్తిమీరని అయితే తీసి పడేస్తారు చాలామంది, కానీ ఇలా ఒకసారి కొత్తిమీర రైస్ తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి పట్టుకెళ్ళడానికి క్విక్గా అయితే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కొత్తిమీర తీసుకుని వాటి కాడలు, చెత్త, ఏవైనా వేస్ట్ ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసి శుభ్రంగా అయితే కడుక్కుని పక్కనైతే ఉంచుకోవాలి. ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకుని ఉంచుకోండి. ఒక బంగాళదుంప కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఉంచుకోవాలి. పోపు కోసం జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మిరపకాయలు ఇవన్నీ అయితే పోపుకైతే కావాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో 4 పచ్చిమిరపకాయలు వేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీర కూడా అందులో వేసి మిక్సీ అయితే చేయాలి పేస్ట్ కింద. తర్వాత ఒక బాండి తీసుకుని ఇందాక తీసుకున్న పోపు సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ వేసి ఎర్రగా అయితే బాగా వేగనివ్వాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఒకసారి అయితే బాగా వేగాలి. బంగాళదుంప ముక్కలు కూడా వేసి మొత్తం ఈ రెండు అయితే బాగా ఫ్రై అవ్వాలి. కొన్ని మిల్ మేకర్లు తీసుకుని అందులో వేసి పోపులో అయితే వేగాలి. ఇలా వేగితే మంచి టేస్ట్ అయితే వస్తుంది ఈ మిల్ మేకర్కి. పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, కొత్తిమీరని అయితే పేస్ట్ అయితే చేసుకున్నాము. చూడండి, పేస్ట్ అయితే ఇలాగా పేస్ట్ అవ్వాలి. ఇందాక వేగిన దాంట్లో అయితే ఈ కొత్తిమీర పేస్ట్ వేసి ఒకసారి అయితే బాగా కలపాలి. మధ్య మధ్యలో కలుపుకోండి, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా. చూడండి, కొత్తిమీర పేస్ట్ అయితే అందులో వేసాను. మొత్తం అయితే బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది అయితే దంచుకుని వేసుకుంటే సూపర్ అయితే టేస్ట్ ఉంటుంది. ఒకసారి అది కూడా వేసి మొత్తం అంతా బాగా కలపాలి. కొంచెంసేపు అయితే దాన్ని వేగనివ్వాలి. ఇలా మూత పెట్టి మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే అందులో పోసి మొత్తం అయితే ఉడకనివ్వాలి. కొంచెం లైట్గా వాటర్ వేయండి, ఎక్కువగా అక్కర్లేదు. మనం సాల్ట్ వేయలేదు కదా, కొంచెం సాల్ట్ వేసి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. అందులో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయితే అయిపోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న అన్నం అయితే చల్లారబెట్టుకుని ఒక ప్లేట్లో అయితే తీసుకుని అంతా బాగా అందులో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న అన్నం అయితే అందులో వేసి మొత్తం అంతా అన్నం వేసి కలుపుకోవడమే. లాస్ట్లోని కొంచెం నిమ్మరసం వేసి కలుపుకుంటే సూపర్ అయితే ఉంటుంది. అయిపోయిందా లేదా అన్నది ఒకసారి అయితే చూసుకోండి, చాలకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. కొత్తిమీర తినను అన్న వాళ్ళు కూడా ఈజీగా అయితే తింటారు. కొత్తిమీరని అయితే ఈ విధంగా తయారు చేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు పలావు బిర్యానీ కన్నా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్. ఒకసారి అయితే చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.